హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చి పాలకూర చుక్కకూర బంగాళదుంప కాంబినేషన్లో కర్రీ అనేది చేశానండి. చాలా బాగుంటుంది. మన పిల్లలు ఆకుకూరలు తినాలంటే తినరు కదండి, ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని తినేస్తారు. ఇది రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి కూడా బాగుంటుంది. పాలకూర చుక్కకూర సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక పోపు దినుసులు వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక రెండు నిమిషాలు అనేది ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు ఏంటంటే కచ్చపచ్చగా దంచేసుకొని దానిలో వేసుకోవాలి. అది ఫ్రై చేసుకున్నాకండి ఒక పావు కిలో బంగాళదుంపలు పీల్ చేసుకొని అంగుళం సైజ్ అంతా ముక్కలుగా కట్ చేసుకొని దానిలో వేసుకోవాలి. కొంచెం ఉప్పు అను పసుపు వేసేసుకొని మొత్తం కలిపేసేసి ఒక రెండు నిమిషాలు అనేది మగ్గనివ్వాలి. ముక్క అనేది చూసారా ఇలా సాఫ్ట్గా అయినాకండి అప్పుడు మనం కట్ చేసుకున్న ఆకుకూరను మొత్తాన్ని వేసుకొని మొత్తం కలిపేసేసి ఒక రెండు నిమిషాలు మగ్గినాక అండి టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అనేది మగ్గనివ్వాలి. ఈ గుజ్జు కర్రీ లాగా అవుతుందండి. పాలకూర చుక్కకూర కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందులో బంగాళదుంప వేసాం కాబట్టి మనం రోటీలోకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుందండి. ఇది వచ్చి రొయ్య పొట్టు కారపొడి అండి. నా ప్రీవియస్ వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.